రైతు సోదరులకు నమస్తే, నేను మీ పవన్ని, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ సమయం అందరు రైతులు కూడా కూలీల కొరత ప్రధానంగా కారణంతో ఎక్కువ మంది హార్వెస్టర్లు కోసేసి ఆ గడ్డిని గేదెలకు ఉరికట్లుగా కట్టించుకుంటున్నారు. లేకపోతే ఆ గడ్డి ఉపయోగం లేని వాళ్ళు అయితే మాత్రం ఆ గడ్డిని మీరు చూస్తున్నటువంటి వీడియోలో ఉన్నటువంటి tractor ఉపయోగించి కట్టర్ సహాయంతో ఆ గడ్డిని అలా చిన్న చిన్న తుంపులుగా చేసి దాన్ని చాలామంది రైతులు అయితే వృధాగా అయితే మాత్రం తగలబెడుతున్నారు అనమాట. చాలామంది రైతులు అయితే దాన్ని చక్కగా నీళ్లు పెట్టి దమ్ము చేసి తర్వాత పంటకు ఉపయోగించుకుంటున్నారు. ఇలా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏ పంట రోటోవేటర్ అయినా లేకపోతే దున్నాలన్నా ఏం చేయాలన్నా సరే రైతుకి ఆ గడ్డి ఉండటం వల్ల అయితే మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం ఏంటంటే ఈ కట్టర్ సహాయంతో ఆ గడ్డిని చేను మొత్తం కూడా పరిచి నీట్గా అయితే మాత్రం చేస్తుంది. అలాగే మోడు కూడా లేకుండా నీట్గా ఉంచుతుంది. తర్వాత పంటకైతే మాత్రం ఇబ్బంది లేకుండా చేస్తుందని అయితే మాత్రం రైతులు చెప్తున్నారు. ఈ కట్టర్ అయితే మాత్రం రైతులకి మంచిగా ఉంది. ఇప్పుడు ఎకరానికి అయితే మాత్రం ఈ కట్టర్ ఎనిమిది వందల నుంచి ఏడు వందలు అయితే మాత్రం ఎకరానికి అయితే తీసుకుంటారు. ఇదైతే మాత్రం మహా అయితే ఒక పావు గంట సేపులో tractor అయితే మాత్రం ఎకరం అయితే దున్నుకోవచ్చు. Please subscribe.